నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లి గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో వేమిరెడ్డికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి కాకర్ల సురేష్ తో కలిసి వాటర్ ప్లాంటుని ప్రారంభించారు. ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అంటే నాకు ఎనలేని అభిమానమని, ఇక్కడ ప్రజలు ఎంతగానో ఆదరిస్తారని, అందుకు భిన్నంగా ఉదయగిరి నియోజకవర్గానికి నా వంతుగా ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందజేయడంలో ముందుంటానని ఆయన తెలియజేశారు. కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఫ్లోరైడ్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో దాదాపుగా అన్ని మండలాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ని ప్రజలకు అందించడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకట్రావుపల్లి రావడం, ఈ వాటర్ ప్లాంట్ మా వీపీఆర్ ఫౌండేషన్ తరఫున అమృతధార స్కీమ్ లో దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు నెల్లూరు జిల్లాలో పెట్టున్నాం. ఉదయగిరిలో ఇది ముప్పై రెండోది. ఈ రోజు ఇంకొక నాలుగు కూడా ఉదయగిరి కాన్స్టిట్యున్సీలను ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం. దాదాపు ముప్పై ఆరు ప్లాంట్లు ఒక ఉదయగిరి మీదనే పెట్టి రన్ చేస్తున్నాం. పెట్టడం సులభం, దాన్ని మెయింటైన్ చేయడమే కష్టం. కానీ ఏ ప్లాంట్ కూడా ఆగకుండా మెయింటైన్ చేస్తున్నాం. ఇది మెయింటైన్ చేయాలంటే ఒక టీం తయారు చేసి ఆ టీం కి ఎవరైనా ఇప్పుడు ఇక్కడ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో వాళ్ళు ఫోన్ చేస్తే దాన్ని ఇమీడియట్ గా ఏదన్నా మెయింటెనెన్స్ వస్తే మా టీం వచ్చి దాన్ని మెయింటైన్ చేయడం, మళ్ళీ రన్నింగ్ లోకి తీసుకురావడం, ఇటువంటి అన్ని కూడా ఈ కార్యక్రమం దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి మీ ఉదయగిరి నుంచే స్టార్ట్ చేసిన కార్యక్రమం. అది ప్రతి దగ్గర కూడా అట్టే జరిపిస్తున్నాం. మొన్న ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు సురేష్ గారు చెప్పినట్టు ట్రైసైకిల్స్, ఈ ట్రైసైకిల్స్ ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఇద్దరు వచ్చి అడిగారు ఇక్కడ. ఇది ఎవరైనా కానీ మిస్ అయి ఉంటే ట్రైసైకిల్స్ ఇచ్చేదానికి సిద్ధం. మీరు గుర్తుపెట్టుకోండి, మా తరఫున మిస్ అయి ఉంటే ఎవరైనా వచ్చి అడిగారంటే తప్పకుండా ఇస్తాం, అది ఆపేది లేదు. ఎందుకంటే చాలా అవసరం. ఈరోజు చూస్తున్నాము, ఒక అతను పెద్ద మనిషి ఒక అతను వచ్చాడు ఈ మధ్య నెల్లూరు ఇంటికి వచ్చి, సార్ నా వయసు ఇది, ఊర్లో ఈ రోజు నాకు మీ సైకిల్ వల్ల నాకు ఎంత ఆనందంగా ఉందంటే అందరినీ సైకిల్ వేసుకొని పలకరిస్తా సాయంత్రం ఇంటికి చేస్తున్నాను. ఇంత ముందు అసలు ఇంట్లోనే కూర్చొని ఆలోచనలు ఆలోచనలు తప్పక వేరేదేం లేదు, కుంగిపోయి ఉండేవాడిని. ఈరోజు సంతోషంగా పలకరించాలంటే ఆ గ్రామంలో అట్ట ఒక్కరు ఇంటికి పోవడం, ఏమయ్యా బాగుండవా అని అడుగుతుంటే నాకు కూడా ఎంత తృప్తిగా ఉందంటే, ఇట్లా నెల్లూరు వచ్చేది పనిగా చెప్పిపోయాడు ఒక అతను. అంటే ఒక అతని సంగతే చెప్తున్నా, ఇంకా ప్రతి ఒక్కరు కూడా మనిషి కుంగిపోయినట్టు లేకుండా ఇంట్లోనే కూర్చొని మన కదలిక లేదు అనేది లేకుండా ఉండేదానికి ట్రైసైకిల్స్. సో ఎవరైనా మేము మిస్ చేస్తుంటే తప్పకుండా ఇస్తాము. ఇప్పుడు ఇద్దరు వచ్చిన వాళ్ళు కూడా చెప్పా, ఇప్పుడు అవి కూడా ఇస్తామని. మాకు ఈ రోజు మీ ఎమ్మెల్యే గారు సురేష్ చాలా కోఆపరేట్ చేస్తాడు. మీ కాన్స్టిట్యున్సీలో ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే చెప్పినట్టు మనము ఏది చేయగలిగితే అది చేసేదానికి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంటేనే అభిమానంతోనే మాట్లాడుతున్నా, పొలిటికల్ గా మాటలు కావు, అభిమానంతో. ఉదయగిరి అంటేనే ఒక అభిమానం నాకు, ఎప్పుడు కూడా అది ఉంటది, ఎప్పుడు కూడా అది ఉంటది. అంటే మీకు మీ అదృష్టం సురేష్ గారు మీకు ఎమ్మెల్యే కావడం, అతన్ని కూడా గ్రామానికి పోయి ప్రతి గ్రామానికి పోయి పలకరించడం, మంచి చెడ్డ కనుక్కోవడం, ముందుకు తీసిపోతా ఉన్నాడు. సో మనకు కావాల్సింది ఏంది? నాయకుడు, స్పెషల్ ఎమ్మెల్యే, ప్రజల్లో అందుబాటులో ఉండే ఎమ్మెల్యే ఉంటే దానికి మించింది లేదు. మీ అందరికి కూడా మీకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే మీకు రావడం మీ అదృష్టం. అంటే పాత ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా మనతో చాలా బాగుంటూ చాలా ఓపికగా వీళ్ళు ముందుకు రావడం, మనతోటే రావడం. ఈరోజు ప్రోగ్రామ్ కూడా వచ్చి ఉన్నాడు, మీరు చూశారు విజయరామరెడ్డి అని. సో అది కూడా అవసరం. వాళ్ళ అనుభవంతో మనం ముందుకు తీసుకుపోయేదానికి కూడా ఒక మంచి అవకాశం అది. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం కాదు, దాన్ని ఖచ్చితంగా మీరు నడిపించుకోవడం మీ బాధ్యత, మీ గ్రామం బాధ్యత. వెంకటరెడ్డి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చేశాడు ఇంత పెద్ద ప్రోగ్రాం? మీ అందరినీ పెట్టి ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసాం, అది రన్ కావాలి, కానీ అందరినీ స్టేజ్ మీద పెట్టాడు, అంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్నాడు. ఇది అవసరం లే, కానీ ఆయనకి పార్టీ మీద ఉండే ఇంట్రెస్ట్, లీడర్ల మీద ఉండే ఇంట్రెస్ట్ ఇవన్నీ చేయడం. సో ఈరోజు సంతోషం, మీ అందరి ముందు నేను రావడం, మీ ఊరు మీ గ్రామానికి ఈ వాటర్ ప్లాంట్ ఇవ్వడం చాలా సంతోషం. మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనందరం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, మీరందరూ కలిసి మా ఇద్దరిని గెలిపించడం, ఆయన ముఖ్యమంత్రి కావడం మన అదృష్టం. ఎందుకంటే ముందుకు చూస్తారు, చాలా ప్రోగ్రాంలు పెట్టుకున్నాడు ప్రజలకు అందేటట్టుగా. రేపు తల్లికి వందనం అనేది ఫస్ట్ రిలీజ్ అవుద్ది. ఎవరు కూడా ఏందబ్బా మనకి ఏది రావటం లేదు అనుకోవద్దు, ప్రతి ఒక్కరికి తల్లికి వందనంతో స్టార్ట్ అవుద్ది. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ అంటే రైతులకు కూడా ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేయడం, కొంచెం ప్రజల్లో కూడా మంచి జరగద్ది ముందుకి, ఇంకా పోను పోను ఇంకా మంచి కూడా జరిపిస్తాడు మన ముఖ్యమంత్రులు. సో మీ అందరికీ ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు రావడం ఈ కార్యక్రమానికి చాలా సంతోషం మీ గ్రామానికి.
వెంకట్రావుపల్లి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా, ముఖ్యంగా ఆడపడుచులకి, మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ఆడపడుచులు సగం మంది ఉంటున్నారు. ఇదొక్కటే మన తెలుగుదేశం పార్టీ విజయానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాకు ఇంతమంది చెప్పేవాళ్ళు, ఇంతమంది ఆడపడుచులు వచ్చేవాళ్ళు కాదని దయచేసి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మన ఎంపీ గారు సోదర సమానులు, రాజ్యసభ సభ్యులుగా కూడా చేస్తున్నారు. వారికి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున సాదర స్వాగతం. అన్నగారు, ఇది ముప్పై రెండవ ప్లాంట్, ఉదయగిరి నియోజకవర్గంలో ముప్పై రెండవ ప్లాంట్ పెట్టారు. ఇది మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చాక కూడా దాదాపుగా ఎనిమిది పైన పెట్టారు. అలాగే మేము లాస్ట్ క్యాంపెయిన్లో మన అన్నగారు నేను క్యాంపెయిన్ చేసేటప్పుడు ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం, విపరీతమైన డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ప్రతి చోట ప్రతి కాలనీలో కూడా నీళ్లు దొరికిన పరిస్థితి లేదు, తాగేదానికి నీళ్లు. కొన్ని చోట్లయితే చిన్న బావులు, చిన్న చిన్న గుంటల్లో నీళ్లు దేవుకొని వడబోసుకొని తాగిన సందర్భాలు కూడా నేను చూశాను. అది పైన నేను మీ శక్తి మేరకు అసెంబ్లీలో మేము మాట్లాడడం జరిగింది దాని గురించి. అలాగే ఎన్టీఆర్ సుజల పథకం ఒకటి నిర్వీర్యం అయిపోయి ఉంది, దానికి ప్రయత్నాలు చేస్తున్నాము దాన్ని బ్యాక్ ట్రాక్ తీసుకురావడానికి. అలాగే మన గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఫండ్స్ లో నుంచి మన గవర్నమెంట్ వచ్చాక ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టాము. ఇప్పటికి ఇంకా కూడా పది షెడ్యూల్ చేస్తున్నాం, పది ప్లాంట్లు. మనకి ఎక్కడ ఒక రూపాయి దొరికినా కూడా, అవకాశం దొరికినా కూడా ముందు డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఇది ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఆర్ఓ ప్లాంట్ అనేది పర్మనెంట్ సొల్యూషన్. ఎప్పుడైతే సోమశిల జలాలు మన ఇంటి దాకా వస్తాయో ట్యాప్ ద్వారా, అప్పుడే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతూ ఉంది. ఒక ప్లాంట్ పెట్టిన తర్వాత అన్నగారు మెయింటెనెన్స్ చేసినట్టుగా మన గవర్నమెంట్ ఆర్ఓ ప్లాంట్ లో ఆ మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోతున్నాం. మన ప్రభాకర్ అన్న ప్రత్యేకంగా దానికి మెయింటెనెన్స్ టీంని పెట్టి ప్రతి ప్లాంట్ కూడా ఫిల్టర్ పైన కూడా దగ్గర నుండి చూసుకోవడం. మనం ఈ రోజు ఈ రోజు ఎట్లా ఉందంటే ఇప్పుడు ఒక కార్యక్రమం చేయడం కాదు, దాని మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోవడం అనేది బిగ్ ఛాలెంజ్ గా ఉంటది. వారు అది దాన్ని కూడా నెత్తికెత్తుకొని ఈ ప్లాంట్ అన్ని కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఉదయగిరి నియోజకవర్గం ఎక్కడైతే ఈ ఆర్ఓ ప్లాంట్ అవసరమో అన్న అక్కడ ఫోకస్ చేసి వాటర్ ప్లాంట్ పెడతా ఉన్నారు. అది తర్వాత ఈ మధ్య ట్రై సైకిల్స్ దాదాపుగా నూట యాభై మందికి ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది ఒక పెద్ద ప్రోగ్రామ్ లో. ఒక్కొక్క ట్రై సైకిల్ దాదాపుగా నలభై ఐదు వేల రూపాయలు చేస్తుంది.
ఈ రోజున నేను పంచాయతీలు దాదాపు ఒక డెబ్బై పంచాయతీలు తిరిగాను. ఈ మధ్య పంచాయతీలు తిరిగినప్పుడు ఆ ట్రైసైకిల్స్ వేసుకొని నాకు దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది పైన కనపడ్డారు. బయట ట్రైసైకిల్స్ వాడుకుంటా కదా, అది వారి పుణ్యము. వారందరూ వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగా రాబోయే రోజుల్లో కూడా అన్నగారు ఉదయగిరి నియోజకవర్గాన్ని ఆదరిస్తారని, దీని డెవలప్మెంట్ దిశగా మాకు సహాయం చేస్తారని మొదటి నుంచి కూడా మనం ఏ ప్రపోజల్ అడిగినా కూడా వారు సహాయం చేస్తా ఉన్నారు. ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా నాలుగేళ్లలో ఇంకా చాలా ప్రపోజల్స్ ఉన్నాయి అన్నగారి దగ్గర పెట్టాయి, అవి ఢిల్లీ లెవెల్లో కానీ సహాయం చేస్తామని చెప్పారు. మరొకసారి ఇక్కడికి వచ్చిన మన మాజీ మాజీ శాసనసభ్యులు మన కంభం విజయరామిరెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ, మన మా భయన్న గారికి, మండల అధ్యక్షులు భయన్న గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి గారికి, జనసేన ఆదిన జనసేన మండల అధ్యక్షులకు కానీ, బీజేపీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.